సార్ దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఈ ల్యాండ్ చులుపు ఓన్లీ ఒక ఎకరం మాత్రమే ఒక ఎకరం మాత్రమే ఈ ల్యాండ్ ఎక్కడొస్తుంది అమరావతి క్యాపిటల్ గుంటూరు జిల్లా అమరావతి క్యాపిటలు అమరావతి నుండి ఈ ల్యాండ్ దగ్గరికి ఎగ్జాక్ట్గా ఐదు కిలోమీటర్ దగ్గరలోని ఈ ల్యాండ్ ఉన్నది నది వాటరు ఇరవై నాలుగు గంటలు వాటరు కాలువ పారుతూనే ఉంటుంది నెంబర్ వన్ పాయింట్ సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు ఎప్పుడు వాటర్ వస్తూనే ఉంటాయి కృష్ణానది వాటరు వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు లేదు చెలుపు ఫుల్ బ్లాక్ సాయిల్ ఓన్లీ ఎకరం మాత్రమే కరెంట్ ఉన్నది ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో పూర్తిగా వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ ల్యాండ్ ఓనరు మాట్లాడతారు సారు మాటల్లోనే మనము విందాము చూడండి దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి సిక్స్ లైన్స్ ఉన్నాయి హైవే హైవే సిక్స్ లైన్స్ ఆల్రెడీ వర్క్ రన్నింగ్లోనూ ఉన్నది ఈ సిక్స్ లైన్స్ ఆనుకొనే ఈ ల్యాండ్ వస్తుంది సిక్స్ లైన్ ఆనుకొని హైవే ఈ ల్యాండ్ వస్తుంది దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా ఇండిపెండెంట్ హౌసెస్ డూప్లెక్స్ హౌస్ విల్లాస్ అగ్రికల్చర్ ల్యాండ్స్ కమర్షియల్ ప్రాపర్టీస్ ఓపెన్ ప్లాట్స్ మీ ప్రాపర్టీస్ ఏదైనా మీరు ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ మీ ప్రాపర్టీస్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు సార్ ప్లీజ్ సార్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి సపోర్ట్ చేయండి లైక్ చేయండి సబ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ మై యూట్యూబ్ ఛానల్ థ్యాంక్ యూ సార్ సార్ గుడ్ ఈవెనింగ్ సార్ సార్ నమస్తే సార్ చెప్పండి సార్ అది మీ ల్యాండ్ వీడియో నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు సార్ అవును మీరేనా సార్ ల్యాండ్ కోనరు అవును సార్ అంటే ఇద్దరం ఉన్నాము మా నాన్నగారు మా బాబాయ్ ఇద్దరం మీ నాన్నగారు మీ బాబాయ్ మా బాయ్ ఈ వీళ్ళిద్దరి పేరుతో డాక్యుమెంట్ ఉంది డాక్యుమెంట్ ఉంది ఓకే సార్ మీరు ఈ ల్యాండ్ కొనరా లేకపోతే మీ పెద్ద రాజు సార్ ఈ ల్యాండ్ సిరాజ్ మా తాతల దగ్గర నుంచి ఓకే మీ తాతల నుంచి ఆ స్థిరాస్తి ఇది ఓకే ఈ ల్యాండ్ పాస్ పుస్తకాల సార్ అవును పాస్పోర్ట్ డాక్యుమెంట్ మొత్తం క్లియర్గా ఉంది సార్ మొత్తం ఓకే ఈ ఇప్పుడు ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు ఇది ఓన్లీ ఒక ఎకరం మాత్రమే ఈ ఈ ఈ ల్యాండ్ కి ఏమైనా బ్యాంకు లోన్ అని తెచ్చుకున్నారు సార్ మీరేమన్నా లోన్ లేవు సార్ అంటే క్రాప్ లోన్ కానీ అంటే అంత ముందు అంత ముందు చేసినప్పుడు తెచ్చుకోవాల ఇప్పుడైతే ప్రెసెంట్ ఏం లేదు ఓకే ఇంత ముందు అయితే క్రాప్ లోన్ తెచ్చుకున్నారు ఇప్పుడు ప్రజెంట్ క్రాప్ లోన్ కూడా లేదు తెచ్చుకోలేదు ఇంకెవరో తెచ్చుకో ఓకే తెచ్చుకోలేదు ఓ మార్ట్కేజ్ లో అంటే కొందరు ఏంటంటే సార్ మార్ట్ కేజ్ లోన్ అయితే తెచ్చుకోలేదు మార్ట్కేజ్ లోన్ కూడా తెచ్చుకోలేదు మీరు మనకి ఐడియాలో అయితే మన నాయనం చేసింది మొన్న దాకా ఓకే మా అంటే ఆ టోటల్ కదా సార్ అంటే మీకైతే ఐడియా లేదు మీకైతే అంటే బ్యాంక్ లో పెట్టి పాస్ పుస్తకాలు లో పెట్టి క్రాప్ లోన్ అయితే తెచ్చుకున్నారు అచ్చ అది మాట్ క్రాప్ లోన్ అయితే తెచ్చుకోలేరు తెచ్చుకున్నారు అమ్మ మళ్ళీ బాకీ క్లోజ్ చేశారా క్లోజ్ చేసే అయిపోయింది నో ప్రాబ్లమ్ దాని గురించి మీకు ఇబ్బంది ఏం లేదు ఓకే సార్ ఈ ల్యాండ్ మొత్తం ఓన్లీ ఒక ఎకరం మాత్రమే ఈ ల్యాండ్ లో ఏమేమి పంటలు పండుతాయి సార్ మొన్న దాకా ఒక నెల క్రితం దాకా ఉంది సార్ ముప్పై సంవత్సరాల నుంచి ఆ ఈ ఒక్క ఎకరం ల్యాండ్ లో ముప్పై సంవత్సరాల వరకు తోట మీదే ఉంది మీరే వేసారు మాదే ఉంది కౌలుకి వాళ్ళం అది ముప్పై సంవత్సరాలు కదా లైఫ్ టైం అయిపోయింది అని మొన్న ఒక నెల క్రితమే మొక్కలు తీసేసాం ఓకే ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు చేసి మొత్తం క్లోజ్ చేశారు చెట్లు తీసేసాం కొత్త నాడదాం అనుకున్న పాటికి మళ్ళీ రియల్ ఎస్టేట్ పెరిగింది ఇక్కడ మా దగ్గర కొంచెం అందుకని సేల్ చేసేద్దాం అన్న ఆలోచనలోకి వచ్చాం అదే సో అందువల్ల మళ్ళీ ఏ పంట వేయడానికి మీరు వేయలేదు మళ్ళీ అమ్మేద్దాం అని చెప్పేసి మీరు అమ్మే ఆలోచన ఉంది కాబట్టి మళ్ళీ ఏ పంట మీరు వేయలేదు ఓకే సార్ మీ పేరండి దాసరి బాలు దాసరి బాలు గారు ఒక ఎకరం ఒక ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్ గుంటూరు జిల్లా గుంటూరు జిల్లా ఏ మండలం కింద వస్తుంది ఈ ల్యాండ్ తుల్లూరు మండలం ఏ విలేజ్ కింద వస్తుంది సార్ హరిచంద్రపురం రెవెన్యూ తుల్లూరు నుంచి ఈ ల్యాండ్ కి ఎంత దూరం ఉంటుంది సార్ తుల్లూరు నుండి ఈ ల్యాండ్ దగ్గరికి ఐదు కిలోమీటర్ మాత్రమే గుంటూరు నుండి ఈ ల్యాండ్ దగ్గరికి ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్ ముప్పై ఐదు కిలోమీటర్ వస్తుంది ఓకే ఈ ల్యాండ్ తాడు రోడ్ ఫేసింగ్ లేదా మట్టి రోడ్ ఫేసింగ్ సార్ కరకట్ట అంటారు సార్ మీకు ఐడియా ఉందా కరకట్ట అనేది ఏంటి సార్ సారీ కృష్ణా నది పక్కన కరకట్ట అని ఒకటి ఉంటుంది కృష్ణా నది పక్కన కరకట్ట కరకట్ట రోడ్డు పక్కనే మనది ఆ రోడ్డు అంటే అదే సార్ ఆ రోడ్డు అంటే అది తార్ రోడ్ మట్టి రోడ్డే సార్ అనండి సార్ మట్టి రోడ్ మట్టి రోడ్డు మట్టి రోడ్ అంటే తార్ రోడ్ నుంచి మన ల్యాండ్ కాడికి ఎంత దూరం రావాల్సి వస్తే తార్ రోడ్ నుండి మన ల్యాండ్ కాడికి తార్ రోడ్ నుంచి మన ల్యాండ్ కి అయితే ఒక త్రీ హండ్రెడ్ మీటర్ ఉంటుంది అన్న అంటే మూడు వందల మీటర్లే సార్ ఈ కార్ రోడ్డు నుండి మన ల్యాండ్ దగ్గరికి డైరెక్ట్ కార్ సెల్కెళ్తా లేకపోతే గుంతలు మెట్లు అట్లాంటివి ఏమైనా ఉన్నాయా వెళ్ళిపోద్ది కార్ వెళ్ళిపోయి డైరెక్ట్ కార్ వెళ్ళిపోతుంది ఎన్ని అడుగుల రోడ్డు ఉంటుంది మెట్టి రోడ్డు చెప్పాలంటే ఉదాహరణకి ఎన్ని అడుగులు సార్ ఇరవై ముప్పై ఒక ఫిఫ్టీన్ సీట్స్ ఉంటది అంటే పదిహేను అడుగుల యాభై అడుగుల ఫిఫ్టీన్ అంటే పదిహేను అడుగులు ఉంటది మనం పోయే దారిలో ఈ ల్యాండ్ లో కరెంట్ ఉందా సార్ కరెంట్ ఉంది బోర్లు ఉన్నాయా పక్క అంటే అంటే నాకు కృష్ణా కృష్ణానది అంటే ఆ నీళ్లు మీ ఇక్కడ మీ అందరూ మీ ల్యాండ్ పక్కన సో అందువల్ల బోర్లు వేసిన అవసరం లేదా సో కృష్ణానది వాటర్ సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు వాటర్ వస్తాయి నది పక్కనే కాబట్టి వాటర్ కి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు వాటర్ కరెంట్ అయితే ఉంది వాటర్ కి ఇబ్బంది లేదు ఓకే సార్ ఒక ఎకరం కాస్ట్ అని చెప్తున్నారు సార్ ఒక ఎకరం కాస్ట్ ఓకే సార్ రెండు కోట్ల రూపాయలు అంటే ఓన్లీ ఒక ఎకరం మాత్రమే ఉంది ఈ ఒక ఎకరం కూడా రెండు కోట్ల రూపాయలు చెప్తున్నారు ఓకే సార్ ఓకే థ్యాంక్ యూ సార్ నేల రెడ్ సైలా బ్లాక్ సైలా సార్ నేల వచ్చే ఫుల్ బ్లాక్ లేకపోతే కొంచెం రెడ్ బ్లాక్ ఇట్లా మిక్స్ అయి ఉంటుందా ఫుల్ బ్లాక్ సార్ నాకు తెలియక అడుగుతున్నా రెండు కోట్ల రూపాయలు ఒక ఎకరం మీరు చెప్పారు అంటే ఇందువల్ల అంత కాస్ట్ ఉంది అక్కడ ఆ ఏరియాలో అక్కడ డెవలప్మెంట్ ఏంటి ఏంటి అమరావతి అమరావతి క్యాపిటల్ అంటే అమరావతి దగ్గర ఐదు కిలోమీటర్ ఉంది కాబట్టి రెండు కోట్ల రూపాయలు మీరు చెప్తున్నారు ఎకరం అంటే సార్ వినండి నాకు నాకు తెలుసు బట్ మన సబ్స్క్రైబర్స్ కి అర్థం కావాలని చెప్పేసి దయచేసి చెప్తున్నారు ఓకే సార్ ఇప్పుడు నన్ను వాళ్ళు ఏమని సుబ్రహ్మణ్యం గారు రెండు కోట్ల రూపాయలు ఏంటి అని నన్ను అడుగుతారు అది మీరు ఈ ల్యాండ్ ఓనర్ కాబట్టి మీ మీ మాటల్లోనే డైరెక్ట్ వాళ్ళ ఇంటర్గా సార్ వాళ్ళు ఓకే సో క్యాపిటల్ రాజధాని అయి ఉంది కాబట్టి అక్కడి నుంచి రాజధాని నుంచి ఈ ల్యాండ్ ఐదు కిలోమీటర్ దగ్గరలో ఉంది కాబట్టి అందుకనే ఒక ఎకరం రెండు కోట్ల రూపాయలు చెప్తున్నారు అంతేగా సార్ వెరీ గుడ్ సార్ సార్ ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ ఎకరం చుట్టుపక్కల వేసారా వెంచర్లు అన్ని పొలాలే వెంచర్లు అయితే ఏమీ లేవు ఇప్పుడు ఎకరము ఈ రెండు కోట్ల రూపాయలు పెట్టి ఉదాహరణకి మన కస్టమర్ తీసుకున్నారా సార్ మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా తీసుకున్నారు సార్ వాళ్ళు ఏం చేయగలరు ఆ ఎకరంలో రెండు కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేసి వాళ్ళు ఏం చేయగలరు ఏం చేయగలరు అంటే మామూలుగా వాళ్ళు ఫామ్ లాగా ఉపయోగించుకోవాలని గెస్ట్ హౌస్ వేసుకోవచ్చు సార్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఫామ్ లో గెస్ట్ హౌస్ ఉంది ఐడియా ఉందండి సేమ్ మళ్ళా మన పొలం లాంటిది అది కూడా అచ్చా అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గెస్ట్ హౌస్ కి ఈ ఎకరం ల్యాండ్ కి ఎంత దూరం ఉంటది మీ ల్యాండ్ కి ఎంత దూరం ఉంటది ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అంటే ఫిఫ్టీన్ కిలోమీటర్ అంటే పదిహేను కిలోమీటర్లు అంటే చంద్రబాబు నాయుడు గెస్ట్ హౌస్ కి మీ ల్యాండ్ దగ్గరికి పదిహేను కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ ఉంది అదే నేను చెప్పింది మీకు వే లైన్ అండి సిక్స్ లైన్ ప్రపోజల్ కేపల్ రాజధాని అమరావతి ఓకే ఆ దాని నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ పైకి వెళ్తే వైకుంఠపురం దగ్గర బ్యారేజీ అది వర్క్ స్టార్ట్ అయింది మోహన్ రెడ్డి చేసిన తర్వాత కొంచెం కదా అవును దానివల్ల కొంచెం డిలే అయింది అంటే బాబు గారు ఈ సిక్స్ లైన్ పడిన తర్వాత మన ల్యాండ్ కి సిక్స్ లైన్ కి ఎంత దూరం ఉండొచ్చు ఉదాహరణకి అంతేనా అంటే అనుకోనే వస్తుంది అంటే ఈ ఎక్కడ కొన్న వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ అదృష్టవంతులు అట్ అంతే కదా అంటే సిక్స్టీ ఫైవ్ కాబట్టి రేపు రేపు త్రీ మంత్స్ తర్వాత ఎలక్షన్ లో టీడీపీ గెలిస్తే చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితే ఇంక బంగారమే అంతేనా ఓకే ఓకే ఫైన్ అప్పుడు మూడు కోట్ల మూడు కోట్లన్న వాళ్ళు ఇవ్వమంటారా కొండలు మళ్ళీ అంతే కదా సార్ మీకు మీకు ఎందుకు నిన్న దేవీ ఒక గంట సార్ కొంచెం బండి సైడ్ అంటే మీకు రీసౌండ్ వస్తుంది మళ్ళీ అంటే కొంచెం ఒక టూ అవర్స్ బ్యాగ్ మేము ఒక పార్టీ వచ్చింది నేను అయితే వన్ నైన్ గా మీరు రెండు కోట్ల రూపాయలు చెబితే ఒక కోటి తొంభై లక్షలకు వాళ్ళు అడిగారు వాళ్ళు అడిగారు ఓకే అట్లైతే ఒక ఫోర్ ఫైవ్ డేస్ చేయండి మన సబ్స్క్రైబర్స్ అర్థం అవుతుంది దాన్ని బట్టి నేను మీకు ఫోన్ చేస్తాను ఇప్పుడే మన ఛానల్ అప్లోడ్ చేస్తాను నేను ఓకే సార్ నేను మళ్ళీ థ్యాంక్ యూ ఇన్ఫర్మేషన్ థ్యాంక్ యూ ఇన్ఫర్మేషన్ బాలు గారు